Hi my dear students, welcome back to my YouTube channel Murali Konda. ఈరోజు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసేటువంటి విద్యార్థులు అందరికీ కూడా తెలియజేయనున్నది, మనకి మార్చ్ 18వ తేదీ ఉదయం నుండి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు అనేవి జరుగుతాయి. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మొట్టమొదటగా మనం పబ్లిక్ పరీక్షల్లో రాసే పరీక్ష తెలుగు పరీక్ష. ఇందులో మొత్తం 100 మార్కులకు జరిగే ఈ ప్రథమ భాష తెలుగు పరీక్షల్లో 3 విద్యా ప్రమాణాలు అనేవి ఉంటాయి అనేది ప్రతి ఒక్కరూ అవగాహన ఇప్పటికే ఉంది. కానీ ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. అందులో మనకి ఒక అవగాహన అనేది రేపు రాసేటప్పుడు వస్తుంది, మీలో రావాలి, అవగాహన అనేది ప్రశ్నాపత్రం మీద ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అనేది మీకు ఉంచుతున్నాను. My dear students, నచ్చితే లైక్ తప్పకుండా చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోవాల్సి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ 3 విద్యా ప్రమాణాలు అనేవి తెలుగు పరీక్షల్లో ఏమేంటివో ఒకసారి చూద్దాం. అందులో అవగాహన ప్రతిస్పందన అనేది మనకి 32 మార్కులకు ఉంటుంది. వ్యక్తీకరణ సృజనాత్మకత అనేది 36 మార్కులకు ఉంటుంది. భాషాంశాలు అనేవి 32 మార్కులకు ఉంటాయి. మొత్తం 100 మార్కులకు అనేవి ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా మనకి సోమవారం అనగా 18వ తేదీ 3వ నెల 2024వ సంవత్సరం నుండి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. మాతృభాష తెలుగులో ఆరంభమయ్యేటువంటి ఈ పరీక్షల్లో ప్రణాళికాబద్ధంగా చదివితే అన్ని సబ్జెక్టుల్లో కూడా ఉత్తీర్ణత పొందటంతో పాటు అత్యధిక మార్కులు కూడా మీరు సంపాదించవచ్చు. అందులో ప్రథమ భాష తెలుగు పరీక్షను మీరు ఆత్మవిశ్వాసంతో రాసినట్లయితే అది తర్వాత పరీక్షకి మీకు ప్రేరణ కలిగిస్తుంది. మొట్టమొదట మనం ఈ తెలుగు పరీక్షలో మొదటి విద్యా ప్రమాణమైనటువంటి అవగాహన ప్రతిస్పందన అనేది మనం తీసుకుంటే ఇందులో మొత్తం మనకి 4 ప్రశ్నలు ఉంటాయి అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ 4 ప్రశ్నల్లో ఒక్కొక్క దానికి 8 మార్కులు చొప్పున మొత్తం 32 మార్కులకు ఉంటాయి. ఇందులో ఒకటో ప్రశ్న పరిచిత పద్యాలకు సంబంధించిన ప్రశ్న ఉంటుంది. ఏవైనా 2 పద్య పాఠ్యాంశాల నుండి 2 పద్యాలను ఇస్తారు. అయితే అందులో ఒక్కదానికి మాత్రమే అడిగిన విధంగా 4 ప్రశ్నలకి మీరు సమాధానాలు రాయమంటారు. కాబట్టి దానికోసం మీరు ఏ పాఠాలు చదవాలి అంటే మొట్టమొదట మనం సముద్ర లంఘనంలో ఎక్కువగా ఉన్నాయి, భిక్షాపాఠంలో కూడా ఎక్కువ ఉన్నాయి. అయితే ఆ పద్యాలు ఏంటివంటే ఆటవెలది, తేటగీతి, కంద పద్యాలను విద్యార్థులు బాగా ఒకసారి చూసుకున్నటువంటి భావాలు, ఆ ప్రతిపదార్థాలు చూసుకున్నట్టుంటే మీకు చాలా సులభంగా ఉంటుంది. అదేవిధంగా మాతృభావన పాఠంలో కూడా మీకు ఒక్క పద్యం మాత్రమే ఉంది. ఈ విద్యార్థులు ఒక్కో సమాధానానికి ఈ రాస్తే 2 మార్కులు చొప్పున ఉంటాయి. కాబట్టి కేవలం ఒక్క పదం రాసి ఒక్క పదబంధంతో కాకుండా పూర్తి వాక్యంగా సమాధానాలు రాయడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఇక విద్యార్థులకు నేనిచ్చే సూచనలు ఏంటి అంటే, సీస పద్యానికి అనుబంధంగా ఉన్న ఆట వెలది మాత్రం మీరు తేటగీతి ఈ పద్యాలను పబ్లిక్ పరీక్షలో అడగరు. విద్యార్థులు ఈ విషయాన్ని గమనించి మీరు జాగ్రత్తగా తర్ఫీదు పొందుతారని కోరుకుంటున్నా. ఇక రెండవ ప్రశ్న వచ్చేసి పరిచిత గద్యానికి, పరిచితం అంటే మన పాఠ్యాంశాలు ఉండే గద్యానికి చెందింది. ఇందుకోసం గద్య పాఠ్యాంశాలను విద్యార్థులు చదివి అవగాహన చేసుకున్నట్లయితే ఈ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు తేలిగ్గా మనం రాయవచ్చు. అయితే సమాధానాలు పూర్తి వాక్యంలో రాయండి. ఇక విద్యార్థులకు నేనిచ్చే సూచనలు ఈ ప్రశ్న మీద ఏంటంటే, పరిచిత పద్య గద్యాలలో ఒక ప్రశ్న తయారు చేయమని అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు ఈ పద్యాన్ని రచించిన కవి ఎవరు, ఈ పద్యం ఏ పాఠంలోనిది అని, అదేవిధంగా పై గద్యాన్ని రచించింది ఎవరు, పై గద్యం ఏ పాఠంలోనిది వంటి ప్రశ్నలను మీరు తయారు చేయవచ్చు. ఇవే కాకుండా పేరాలోని విషయాన్ని అనుసరించి కూడా విద్యార్థులు ప్రశ్నలు తయారు చేసుకోవచ్చు. ఇది మీరు గమనించాలి. ఇక మూడవ ప్రశ్నగా మనకి రామాయణం నుండి అడిగిన 4 వాక్యాలను క్షుణ్ణంగా చదివి అవగాహన చేసుకుని తర్వాత ఒక్కొక్క వాక్యం రాస్తూ ఇది పలానా కాండకు చెందింది, బాలకాండనా, అయోధ్యకాండనా, అరణ్యకాండ, కిష్కిందకాండనా, సుందరకాండనా, అదేవిధంగా యుద్ధకాండ, ఆ కాండ పేరు అనేది మీరు పూర్తి వాక్యంలో సమాధానం రాయండి. దీనికై విద్యార్థులు రామాయణ కథను పూర్తిగా అర్థం చేసుకుంటూ కనీసం 2-3 పర్యాయాలు చదివి ఉండాలి. అప్పుడే ఇచ్చిన వాక్యాలు ఏ ఏ కాండలకు చెందినవో తేలికగా మీరు రాయగలరు. అదేవిధంగా నాలుగో ప్రశ్నగా మనకి అపరిచిత గద్యం కానీ, లేఖ కానీ, కరపత్రం కానీ ఏదైనా వ్యవహార రూపం ఇచ్చి 4 ప్రశ్నలు అడుగుతారు. అందులో మూడింటికి ఇచ్చిన విషయంలోనే సమాధానాలు ఉంటాయి. ఒక ప్రశ్నను తయారు చేయమని ఉంటారు. కాబట్టి ఇందుకు విద్యార్థులు గద్యాన్ని 3 లేదా 4 సార్లు నిదానంగా అర్థం చేసుకుంటూ చదివి తర్వాతే ప్రశ్నలకు అర్థవంతమైన సమాధానం పూర్తి వాక్యంలో రాస్తే అన్ని మార్కులు మీరు సంపాదించవచ్చు. ప్రశ్న తయారీకి సంబంధించినటువంటి ఇచ్చిన గద్యానికి ఒక పేరు పెట్టండి, ఇచ్చిన గద్యంలోని అంశం ఏమిటి వంటి ప్రశ్నలు విద్యార్థులు తయారు చేయవచ్చు.
ఇక రెండవ విద్యా ప్రమాణమైనటువంటి వ్యక్తీకరణ సృజనాత్మకతలో 3 ప్రశ్నలు అనేవి లఘు సమాధానాలవి ఉంటాయి. మరో 3 ప్రశ్నలు వ్యాసరూప సమాధానాలు ఉంటాయి. ఒక్కో లఘు సమాధానానికి 4 మార్కులు అనేవి ఉంటాయి, 12 మార్కులకి మొత్తం. అదేవిధంగా వ్యాసరూప సమాధానానికి ఒక్కొక్క దానికి 8 మార్కులు చొప్పున 24 మార్కులకి మొత్తం 36 మార్కులకు ఉంటాయి. ఇందులో ఐదవ ప్రశ్నగా కవి కాలాదులకు సంబంధించింది ఉంటాయి. దీనికోసం విద్యార్థులు పద్య పాఠ్యాంశంలోని శతక మధురిమ కానీ ఇది మినహాయించేసి మిగతా పాఠాల కవికాలాదులను మీరు చదివితే సరిపోతుంది. ఇక ఐదవ ప్రశ్న ఇది. ఇక ఆరో ప్రశ్న గద్యభాగ పాఠ్యాంశాల ప్రక్రియలు నేపథ్యాలను చదివితే ఏదో ఒకటి మీకు వస్తుంది. ముఖ్యంగా లేఖ, పీఠిక, కథానిక ప్రక్రియలు, జానపదం జాబు, చిత్రగ్రీవం, గోరంత దీపాలు నేపథ్యాలను చదివితే ఒకటి మీరు రాయవచ్చు. ఏడవ ప్రశ్నగా రామాయణంలోని పాఠ్యపుస్తకం చివరగా ఇచ్చినటువంటి పాత్రలను చదివి ఆయా పాత్రల 4 గుణాలను రాస్తే సరిపోతుంది. కథాంశం అనేది రాయకూడదు. ఎనిమిదవ ప్రశ్న పద్య పాఠ్యాంశాల నుండి ఏవైనా 2 ప్రశ్నల్లో ఒకదానికి సమాధానం రాయమంటారు. దీనికోసం మీరు మాణిక్యవీణ, మాతృభావన, వెన్నెల, శతక మధురిమ పాఠ్యాంశంలోని వ్యాసరూప సమాధానాలు అనేవి నేర్చుకోండి. తొమ్మిదవ ప్రశ్న రామాయణం నుండి అడిగిన ఏవైనా 2 ప్రశ్నల్లో ఒకదానికి సమాధానం రాయాలి. దీనికోసం పాఠ్యపుస్తకంలో చివరిచ్చినటువంటి ఈ యొక్క ప్రశ్నలు చదివితే మీరు రాయవచ్చు. 10వ ప్రశ్నగా పద్య గద్య పాఠ్యాంశాల్లోని సృజనాత్మకత ప్రశ్నలు చదవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా లేఖకు సంబంధించిన ప్రశ్నలు విద్యార్థులు బాగా తర్ఫీదు చేయాలి. ఇవన్నీ 8 మార్కుల ప్రశ్నలు. ఇక్కడ విద్యార్థులు రాసే పదజాలానికి, వాక్య నిర్మాణానికి, విషయానికి అనుగుణంగా మార్కులు అనేవి ఉంటాయి కాబట్టి దోషరహితంగా రాసిన సమాధానాలకు ఎక్కువ మార్కులు వస్తాయి. భావదోషాలు, భాషా దోషాలు లేకుండా విద్యార్థులు జాగ్రత్త వహిస్తే మంచి మార్కులు అనేవి మీరు సాధించవచ్చు. మూడవ విద్యా ప్రమాణమైనటువంటి భాషాంశాలకు సంబంధించిన ప్రశ్నలన్నీ కూడా దాదాపుగా పాఠాలకు వెనకనున్న పాఠ్యపుస్తకం చివరగల అంశాలను తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా చదవండి. ముఖ్యంగా ఇచ్చినటువంటి వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించి రాయడం 11వ ప్రశ్న. ఇక్కడ ఇచ్చిన వాక్యం రాస్తూ ఇది ఫలానా అలంకారం అని అలంకారం పేరు అనేది మీరు రాయాలి. దీనికి 2 మార్కులు. ఇందుకోసం ముఖ్యంగా ఉపమా అలంకారము, యమకాలంకారము, శ్లేష అలంకారానికి సంబంధించిన ఉదాహరణలను విద్యార్థులకు తర్ఫీదు పొందాలి. ఇక ఛందస్సులో ఇచ్చిన పద్యపాదాన్ని మొదటగా తప్పు లేకుండా మీరు రాసుకోవాలి. తర్వాత గురువు లఘువులు గుర్తించి ఘన విభజన చేసి ఏ పద్యపాదమో రాయాలి. లఘు గురువులు గుర్తించి ఘన విభజన చేసినందుకు 1 మార్కు, పద్యం పేరు రాసినందుకు 1 మార్కు ఉంటుంది. ఇక అర్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, వ్యుత్పత్తార్థాలకు సంబంధించి ఒక్కో దానికి 2 ప్రశ్నలు ఉంటాయి. వాటిలో ఒక ప్రశ్నకు నేరుగా సమాధానం రాయాల్సి ఉండగా మరో ప్రశ్నకు బహుళైచ్ఛిక సమాధానాలు ఒకదాన్ని మీరు గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత 19, 20 ప్రశ్నలు జాతీయాలకు సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. ఇందులో ఇచ్చిన వాక్యాల్లోని జాతీయాన్ని గుర్తించి రాసినందుకు 2 మార్కులు ఇస్తారు. అడిగిన జాతీయం ఏ అర్థంలో ఏ సందర్భంలో ఉపయోగిస్తారో రాసినందుకు 2 మార్కులు ఇస్తారు. ఒక సంధి పదాన్ని విడదీయడం, మరో పదాన్ని కలపడం, ఇంకో దానికి సంధి పేరును గుర్తించి రాయడం చేయాలి. సమాస పదానికి విగ్రహవాక్యం రాయడం, మరో పదానికి ఏ సమాసమో గుర్తించి రాయాలి. ఆధునిక వచనాన్ని బహుళైచ్ఛిక సమాధానాలు మీరు గుర్తించి రాయాలి. ఇచ్చిన వ్యతిరేకార్థక వాక్యం మొదట ఏ కాలంలో ఉందో గుర్తించి అదే కాలంలోకి వ్యతిరేక వాక్యం రాయాలి. అంటే భూతకాలంలో ఉంటే భూతకాలంలోకి, వర్తమాన కాలంలో ఉంటే వర్తమాన కాలంలోకి, భవిష్యత్ కాలంలో ఉంటే భవిష్యత్ కాలంలోకి వ్యతిరేకం రాయాలి. వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే క్రియను గుర్తించి రాయమనే ప్రశ్నలో చూడక, చేయక, తినక వంటి పదాన్ని మీరు గుర్తించి రాయాల్సి ఉంటుంది. ఇక 28వ ప్రశ్న మనకి ఉంది, అందరికీ తెలిసిందే ఇది. ఇదేంటంటే మీరు ప్రీ ఫైనల్లో రాస్తున్నారు, మీ అందరికీ అవగాహన ఉంది. 28వ ప్రశ్నగా ఇచ్చినటువంటి వాక్యం ఏ రకమైన సంశ్లిష్ట వాక్యమో రాయమంటారు. ఇందులో ముఖ్యంగా ఏమడుగుతారంటే త్వార్థకం, శత్రర్థకం, చేదర్థకం, అప్యర్థకం, ఈ 4 రకాల్లో ఒకటి మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 29వ ప్రశ్నగా సరైన కర్మని వాక్యాన్ని గుర్తించమని బహుళైచ్ఛిక ప్రశ్నగా అడుగుతారు. ఇక్కడ విద్యార్థులు కర్తరి కర్మని వాక్యాలను సంబంధించిన నియమాలను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకున్న మీదటనే వీటికి సమాధానాలు గుర్తించగలరు. చివరగా ఇచ్చినటువంటి వాక్యాలు ఏ రకమైన సామాన్య వాక్యాలో రాయమని గుర్తించమని అడుగుతారు. ఇందులో సంశ్లిష్ట వాక్య రకాలైన త్వార్థకం, శత్రుర్థకం, చేదార్థకం, అప్యర్థక వాక్యాల నుంచి ప్రశ్నలు అవి మాత్రం అడగరు. ఇందులో సామాన్య వాక్యాల్లోని ప్రశ్నార్థకం అడుగుతారు, సామర్థ్యార్థక వాక్యం అడుగుతారు, ఆశ్చర్యార్థక వాక్యం అడుగుతారు, విద్యార్థక వాక్యం అడుగుతారు, ఆశీరార్థక వాక్యం అడుగుతారు. కాబట్టి ఇవి మీరు జాగ్రత్తగా అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక భాషాంశాలకు సంబంధించిన ప్రశ్నల్లో మీరు 4 సమాధానాలు అనేవి అందులో ఒకటి జవాబుగా గుర్తించమని, అర్థం రాయమని అడిగే ప్రశ్నలకు విద్యార్థి తాను చదువుకుని నేర్చుకున్న విషయ పరిజ్ఞానాన్ని బట్టి ఆ సమాధానాలు అనేవి రాయాల్సి ఉంటుంది. ఆందోళన అనేది ఎవ్వరూ చెందకండి. అతి విశ్వాసం అనేది లేకుండా ఆత్మవిశ్వాసం అనేది మీలో ఉండాలి. ఆ విధంగా ముందుకు సాగితే అమ్మ భాష తెలుగు భాషలో అత్యధిక మార్కులు సంపాదించడం తేలికే. విద్యార్థులు విజయీభవ. Thank you. Me Murali.